హలో అండి, aha all time recipes స్వాగతం. ఈరోజు వీడియోలో పనసగింజలతో కుర్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గిన్నెలో ఒక కప్పు పనసగింజలు వేసుకోవాలి. ఒక కప్పు అంటే సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై గింజల వరకు ఉన్నాయండి. మనం కుక్కర్లో అన్నం ఎలా ఉడికించుకుంటామో అలానే ఈ గింజలను కూడా ఒక తొమ్మిది పది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇన్ని విజిల్స్ అనే కన్నా ఎనభై శాతం పనసగింజలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ పూర్తిగా చల్లారిన తర్వాత గిన్నెను బయటకు తీసుకోవాలి. గింజలపై ఉండే తెల్లని పొరను తీసివేయాలి. కొంతమంది దీని మీద ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని కూడా రిమూవ్ చేస్తారండి. నేనైతే రిమూవ్ చేయట్లేదు, వాటిలో కూడా విటమిన్స్ ఉంటాయి. ఇలా అన్ని గింజలపైన ఉండే తెల్లని పొరను తీసివేసిన తర్వాత వీటిని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకుని దానిలో నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. దానిలో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. అవి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక అర స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయల్లో ఉప్పు వేసి వేయించుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక పెద్ద టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి గరిటతో కలుపుకొని దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలను కదుపుకున్నప్పుడు ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. టమాటా ముక్కలు ఇలా మెత్తగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి ఉంచుకున్న పనసగింజలు వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పనసగింజలు మరీ మెత్తగా కాకుండా ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఇక్కడ కూర చేసేటప్పుడు మనం ఉడికించుకుంటాం అన్నమాట. దీనిలో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్లు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకోవడం వల్ల గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. పెరుగు గ్రేవీలో బాగా కలిసిపోయేలా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. దీనిలో పనసగింజలు పూర్తిగా ములిగే వరకు నీళ్లు వేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక కప్పు వరకు నీళ్లు పట్టాయి. నీళ్లు ఇలా ఎక్కువ వేసుకోకపోతే కనుక పనసగింజలు ఉడకవు. అందుకు పనసగింజలు పూర్తిగా ములిగే వరకు నీళ్లు వేసుకోవాలి.
మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్లు రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు దీని మీద మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల సేపు ఉడికిన తర్వాత దీనిలో అర స్పూన్ గరం మసాలా పొడి వేసి కలుపుకోవాలి. దీని మీద మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ నీళ్లు పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా నీళ్లు పూర్తిగా ఎగిరిపోయి కూర దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. గింజ ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, పనసగింజలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర తురుము వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కుర్మా కేవలం రైస్లోకే కాదండి, చపాతీ బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పనసగింజల కుర్మాని ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.